సో భువనగిరిలో ఎవరైతే టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యారో పదవ తరగతి విద్యార్థులందరినీ కూడా, అంటే ఫెయిల్ అయిన విద్యార్థులందరినీ కూడా భువనగిరి విద్యాశాఖ గాలికి వదిలేసింది. సప్లిమెంటరీకి సన్నద్ధత ఏది? జూన్ పద్నాలుగు నుంచి పదవ తరగతి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు ఫెయిల్ అయిన విద్యార్థుల కోసం ప్రత్యేక కార్యాచరణ సిద్ధం, అమలు చేయడంలో జాప్యం. ఇది పదవ తరగతి పరీక్షల్లో ఫెయిల్ అయిన విద్యార్థులపై దృష్టి కొరవడింది. ఉత్తీర్ణత శాతం మెరుగు మెరుగయ్యేలా అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలను సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసిన క్షేత్రస్థాయిలో మాత్రం అమలు కావడం లేదు. అంటే భువనగిరి మండలంలో దాదాపుగా నూట తొంభై తొమ్మిది మంది విద్యార్థులు ఫెయిల్ అయ్యారు. ఈ నూట తొంభై తొమ్మిది విద్యార్థులు కూడా ఎక్కువ మంది ఫెయిల్ అయిన సబ్జెక్టులు ఏంటంటే ముఖ్యంగా మనకి ఏది మన తెలుగు సబ్జెక్టు, మ్యాథమెటిక్స్, గణితం సబ్జెక్టు. మరి ఏం చేయాలి? ఆల్రెడీ రాష్ట్ర విద్యాశాఖ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ జారీ చేసినాయి, కానీ భువనగిరి మండలంలో మాత్రం ఆ విధి విధానాలు ఎక్కడ కూడా అమలు కాలేదు. అసలు వీళ్ళు చేయాల్సింది ఏంది అంటే దాదాపుగా నూట తొంభై తొమ్మిది మంది విద్యార్థులు ఫెయిల్ అయితే వీళ్ళ కోసం వీళ్ళు ఏం చేయాలంటే చూడండి, కార్యాచరణ ఇది. మండల వారీగా ఫెయిల్ అయిన విద్యార్థులను గుర్తించాలి. విద్యార్థి ఏ సబ్జెక్టులో ఫెయిల్ అయ్యాడో ఆ సబ్జెక్టుకు సంబంధించిన ఉపాధ్యాయుడు వారికి దత్తత తీసుకోవాలి. విద్యార్థులకు వాట్సాప్ ద్వారా ముఖ్యమైన అంశాలను వివరించడంతో పాటు చదువుకునేందుకు ముఖ్యమైన అంశాలు ఇవ్వాలి. ఎక్కువ మంది ఫెయిల్ అయిన పాఠశాల విద్యార్థులకు నేరుగా పాఠశాలకు రప్పించి ప్రత్యేక తరగతులు నిర్వహించారు నిర్వహించాలి. కానీ ఇప్పటి వరకు అమలు కావడం లేదు. వీళ్ళు ఏం చేయాలి? మండల వారీగా ఒక మండలంలో ఎంతమంది విద్యార్థులు ఫెయిల్ అయ్యారో ఫస్ట్ వాళ్ళు ఫైండ్ చేయాలి. సెకండ్ వన్ ఏంది, ఆ విద్యార్థి ఏ సబ్జెక్ట్లో అయితే ఫెయిల్ అయిందో ఆ సబ్జెక్ట్ టీచర్ ఆ ఉప ఆ ఉపాధ్యాయుడు ఆ విద్యార్థికి అందుబాటులో ఉండి పాస్ అయ్యే విధంగా చేయాలి, అంటే దత్తత తీసుకోవాలి విద్యార్థిని. మూడో అంశం ఏంది, వాట్సాప్ ద్వారా విద్యార్థులకు విలువైన అంటే ఏవైతే ముఖ్యమైన అంశాలు ఉంటాయో అవి షేర్ చేస్తూ ఉండాలి. కానీ ఇప్పటి వరకు కూడా భువనగిరిలో అవి జరగలేదని చెప్పేసి మనం పేపర్లో చూస్తున్నాం. ఒకసారి ఫోన్ DO phone కలుద్దాం ఒకసారి, భువనగిరి డిఈఓ సత్యనారాయణ గారిని కనుక్కుందాం ఒకసారి. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ భువనగిరి డిఈఓ సత్యనారాయణ గారు మాట్లాడేది.
అవునండి.
సార్ నా పేరు చిరంజీవి, నేను టాప్ నైన్ స్టూడెంట్ నుంచి మాట్లాడుతున్నాను, జర్నలిస్ట్ని.
నేను చిరంజీవి.
చిరంజీవి టాప్ నైన్ స్టూడెంట్ జర్నలిస్ట్ని.
ఇప్పుడు పేపర్లో ఏమని వచ్చిందంటే సప్లిమెంటరీకి సన్నద్ధత ఏది అని చెప్పేసి పేపర్లో క్లియర్గా ఏమని రాసిందంటే, ఎవరైతే పదవ తరగతి విద్యార్థులు భువనగిరి మండలంలో దాదాపుగా నూట తొంభై తొమ్మిది మంది విద్యార్థులు ఫెయిల్ అయితే అవి ఫెయిల్ అయిన విద్యార్థుల పైన ఎలాంటి కేర్ తీసుకోలేదు. బట్ రాష్ట్ర విద్యాశాఖ మాత్రం కొన్ని రూల్స్ ఇచ్చింది. మండల వారీగా ఫెయిల్ అయిన విద్యార్థులు గుర్తించాలి, ఏ సబ్జెక్టులో ఫెయిల్ అయ్యారో ఆ విద్యార్థి పైన ఉపాధ్యాయులు దత్తత తీసుకొని ముఖ్యమైన అంశాలు అందించాలి. ఎక్కువ మంది ఫెయిల్ అయిన విద్యార్థులను ఏ స్కూల్ అయితే ఫెయిల్ అయ్యారో ఆ పాఠశాలకి విద్యార్థులు రప్పించి ప్రత్యేక తరగతి నిర్వహించాలని చెప్పేసి రూలు. కానీ మండలంలో ఇది ఎక్కడ అమలు కావట్లేదు అని చెప్పేసి పేపర్లో వచ్చింది సార్. ఇది ఇది ఎంతవరకు వచ్చింది? నిజంగా అమలు కాలేదు సార్ ఇది ఎక్కడ కూడా?
మాది ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చామండి. మా టీచర్స్ అందరూ ఆన్లైన్ లో చెప్తున్నారు. ఆఫ్లైన్ లో నెక్స్ట్ ఇప్పుడు అందరికి టీచర్స్ కి ట్రైనింగ్ అవుతుంది, సబ్జెక్ట్ వారీగా ట్రైనింగ్ అవుతుంది. ట్రైనింగ్ ఇట్లా అన్ని థర్టీ ఎయిత్ దాకా ఉన్నాయి. అవి అయిన తర్వాత వాళ్ళు ఆఫ్లైన్ లో కూడా తీసుకుంటారు. నెక్స్ట్ జూన్ ఫస్ట్ వీక్ లోనే బడిబాట ఇట్లా ఉంటది. అప్పుడు స్కూల్ కి వెళ్తారు కాబట్టి ఖచ్చితంగా ఆఫ్లైన్ లో తీసుకుంటారు. ఆన్లైన్ లో ఆల్రెడీ అవుతున్నాయి.
వీళ్ళకి జూన్ పద్నాలుగు నుంచి సప్లిమెంట్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా సార్? జూన్ పద్నాలుగు నుంచి సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా.
గవర్నమెంట్ స్కూళ్ళల్లో కేవలం నూట ముప్పై రెండు మందే ఫెయిల్ అయినారు. సబ్జెక్ట్ లో ఒకరు ఇద్దరు, ఒక్కో స్కూల్లో ఒకరు ఇద్దరే అట్లా ఉన్నారు. తొంభై స్కూల్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చినాయి.
ఓకే ఓకే.
ఓకేనా?
మరి ఉపాధ్యాయులు అందరూ కూడా వృత్యంత
కాబట్టి ఉపాధ్యాయులు అందరు ఆఫ్లైన్ లో ఇప్పుడు ఆఫ్లైన్ లో తీసుకుంటున్నారండి, ఆన్లైన్ లో సారీ ఆన్లైన్ లో తీసుకుంటున్నారు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడే నేను ఒక మోడల్ స్కూల్ మీకు పంపిస్తా, అట్లనే లైన్ లో ఉంటే నేను పంపిస్తా.
ఓకే సార్, ఓకే పంపండి సార్.
ఓకేనా?
సో ఇవైతే అమలు అవుతున్నాయి సార్. అంటే ఉపాధ్యాయులు అందరూ కూడా వృత్యాంతర శిక్షణలో ఉద్యోగం ఉన్నారని చెప్పేసి పేపర్లో రాసిర్రు, పేపర్లో వచ్చింది,
రాస్తారండి. మీకు కావాలి కదా, పిఆర్పి కావాలి కదా.
సాక్షి పేపర్లో అయితే వచ్చింది. ఓకే, ఇప్పుడు షేర్ చేస్తారా సార్? వాట్సాప్ చేస్తారా?
లేదు, లైన్ లో ఉండండి. నేను మాకు మళ్ళీ తర్వాత చేస్తే మీరు మళ్ళా ఏదో క్రియేట్ చేసి చేస్తాం.
Okay okay done sir. Okay
ఇప్పుడే ఇప్పుడే చేస్తాను చూడండి, ఇక్కడ చేస్తున్నా.
చేయండి సార్, చేయండి.
మీకు వాట్సాప్ ఉందా?
ఉన్నదండి, ఇలా వాట్సాప్ ఉంది సార్, వాట్సాప్ ఉంది.
చేయాలా?
లేకుంటే ఇంకో నెంబర్ పంపించినా పర్లేదు, నెంబర్ ఇస్తే పంపండి.
ఎందుకు దీనికే పంపిస్తా ఉండండి.
పంపండి. DO గారు మాత్రం స్పష్టంగా చెప్తున్నారు, అట్లాంటిది ఏం లేదు, ప్రతి ఒక్క ఉపాధ్యాయులు కూడా ఆన్లైన్లో క్లాస్ నడుస్తున్నాయి, మా దగ్గర ప్రూఫ్ కూడా ఉన్నాయని చెప్పేసి అంటారు DO గారు. ఇప్పుడు సాక్షి పేపర్లో అయితే ఈ మ్యాటర్ వచ్చింది.
చూడు ఒకసారి ఇది. సో ఇది అంటే మనం డిఈఓతో మాట్లాడితే సత్యనారాయణ గారు ఏమంటున్నారు అంటే ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా వరకు ఉపాధ్యాయులు అందరూ వృత్యాంతర శిక్షణ ఉన్నారు విషయం వాస్తవం. కానీ గవర్నమెంట్ స్కూల్లో ఈ సంవత్సరం ముఖ్యంగా ఈ భువనగిరి మండలంలో యాదాద్రి జిల్లాలో కూడా చాలా తక్కువ మంది మాత్రమే ఫెయిల్ అయ్యారు. ప్రతి ఒక్క విద్యార్థుల పైన మేము ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాము. ఆన్లైన్ క్లాసెస్ నడుస్తున్నాయి. ఉపాధ్యాయులందరూ కూడా విద్యార్థులకు అందుబాటులో ఉన్నారు అని చెప్పేసి DO గారు మనకు చెప్పడం జరిగింది. ఒకసారి అది మనం చూద్దాం, వాట్సాప్ చేస్తానని చెప్పారు. అంటే ఈ సంవత్సరం ఎక్కువగా ఫెయిల్ అయిన సబ్జెక్టులు అంటే తెలుగు, మ్యాథమెటిక్స్ ఎక్కువ తెలుగు తెలుగులో ఫెయిల్ అయ్యారు. సెకండ్ మ్యాథ్స్, థర్డ్ వచ్చేసి ఇంగ్లీష్ సైన్స్ ఫెయిల్ అయ్యారు అని చెప్పేసి పేపర్లో చూస్తున్నాం మనం. ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి? జూన్ ఫోర్టీన్త్ నుంచి జూన్ ట్వంటీ సెకండ్ వరకు ఎగ్జామ్స్ అవుతుంది. వచ్చిందా వాట్సాప్ అది పంపించరా? DO గారి నుంచి మనకు వచ్చినటువంటి మెసేజ్ ఇది. Good morning sir, we have already started the program long back at T G M C Gundala. One student is appearing in Telugu only and we are guiding him sir, thank you. అంటే DO గారు ఎప్పటికప్పుడు సమీక్షలో ఉన్నారు. అంటే ఇక్కడ నడుస్తుంది, DO గారు ఎప్పటికప్పుడు సమీక్షలో ఉన్నారు, అది క్లియర్గా ఉంది మనకు. ఆ DO గారు కూడా మళ్ళీ లైన్లోకి వచ్చారు. సార్
పంపించారు, చూసారా?
ఆ చూసాం sir. Good morning sir, we have already started the program long back at T G M C Gundala. One student is appearing in Telugu only and we are guiding him sir, thank you sir. Okay, ఇది అంటే మనకు DO గారు స్పష్టంగా ఎవిడెన్స్ చూపించింది ఏంటంటే ప్రతి స్కూళ్ళల్లో కూడా ఈ ప్రోగ్రామ్ నడుస్తుంది. ఎవరైతే ఫెయిల్ అయ్యారో ఆ ఫెయిల్ అయిన విద్యార్థుల పైన ఉపాధ్యాయులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. అట్ the same time నేరుగా DO గారికి ఆ ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారని చెప్పేసి కూడా మనం చూస్తున్నాం ఇక్కడ. So thank you sir D O గారు.
Thank you.
Thank you sir, thank you
ఏది పడితే అది రాయడం కాదు, వాస్తవానికి కనుక్కొని రాస్తే బాగుంటుండే సాక్షి గారు, సాక్షి పత్రిక.
sir. Sir ఇది అంటే పేపర్లో కూడా చదివినాం సార్. ఇప్పుడు మీరు మాకు ఒక స్పష్టమైన ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి మేము ఖచ్చితంగా దీన్ని మేము ప్రొపగండా చేస్తాం, అట్లేం లేదు.
Thank you very much.
Okay sir, okay right. So ఇది DO గారు ఏమంటున్నారు అంటే కనుక్కొని పేపర్లో రాసి ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అంటున్నారు. సో ఏమైనా ఫెయిల్ అయిన విద్యార్థుల పైన ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం అనేది చాలా అవసరము. ఇంకో విషయం ఏంటంటే గవర్నమెంట్ స్కూళ్ళలోనే తక్కువ మంది ఫెయిల్ అయ్యారని చెప్పేసి కూడా DO గారు మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. సో thank you. ప్రతి స్కూల్లో కూడా విద్యార్థులందరూ కూడా ఆ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అయ్యి ఏ సబ్జెక్ట్లో అయితే ఫెయిల్ అయ్యారో ఆ సబ్జెక్ట్ అయినా ఫెయిల్ ఉపాధ్యాయుని కన్సల్ట్ అయ్యి వచ్చేటువంటి ఎగ్జామ్స్లో పాస్ కావాలని కోరుకుంటూ thank you.